ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 120వ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. మనం భజగోవిందంలో దాదాపుగా మూడో వంతులో ఉన్నాం. ఇప్పుడు ప్రధానంగా మనం తెలుసుకుంటున్నటువంటి చర్చ అంతా కూడా జ్ఞాని, జ్ఞాని అంటే ఎవరు అనేది మనం ఈ 2 రోజుల నుంచి కూడా మనం ఆలోచన చేస్తూ ఉన్నాం దాని గురించి. అప్రస్తుతం అయినా కూడా ఇప్పుడు మాండూక్యోపనిషత్తులో ఉన్నటువంటి కొన్ని వాటిని కూడా మనం పరిశీలిద్దాం. అసలు జ్ఞాని యొక్క లక్షణాలు ఏంటి? అసలు జ్ఞాని అంటే ఎవరు? ఆయన ఏమైనా ఆకాశం నుంచి దూకాడా? ఇక్కడే మనలాంటి వాడే జ్ఞాని, అంతగా ఇంకోటి కాదు. అతనికి సాధనా చతుర్య సంపత్తి చక్కగా అలవాడిపోయిన తర్వాత అధికార లక్షణాలు అయిపోయినాయి. ఎప్పుడైతే అధికారి అయ్యాడో గురువు అందించే బోధ అంతా కూడా చాలా ఆనందంగా అనుభవిస్తూ మారిపోయాడు. మారటం అంటే ఏంటి? అంత ముందర అజ్ఞానం పోయి జ్ఞానిగా అయిపోయాడు. గొంగళ పురుగు సీతాకోక చిలక అయినట్టే ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి సద్గురుని యొక్క బోధతో జ్ఞానిగా మారటం జరిగింది. అప్పుడేమైంది? జ్ఞానికి ఈ కనిపించే ప్రపంచం అంతా కూడా ఈ జగత్, జగత్ అంటే జాయతే గచ్చతే జగత్, జా అంటే పుట్టేది, గత్ అంటే నశించేది. ఇక్కడ పుట్టిన ప్రతిదీ కూడా నశించిపోతుంది, ఏది ఉండదు అని ఒక జ్ఞాని మాత్రం గుర్తించగలడు. కానీ మనం ప్రపంచం ప్రపంచంగా చూస్తున్నాం, జగత్తు జగత్తుగా చూస్తున్నాం, ఇది శాశ్వతం అనుకుంటున్నాం. అందువల్ల ఏంటి, వాటితో పెనవేసుకుంటున్నాం. కానీ జ్ఞాని వాటితో పెనవేయడు.
జగత్తు జగత్ అంటే దీనికి ఆధారమైన శక్తి ఏదో ఒకటి ఉన్నది, జగదీశ్వరుడు ఎవరో ఉన్నారు, వాడు నడిపిస్తున్నాడు దీన్ని. ఇంతకుముందు తాను కూడా జగత్ జగత్తుగా చూశాడు, కానీ ఇవాళ జగత్ జగత్తుగా చోట్ల జగత్తుని జగదీశ్వరుడిగా చూస్తున్నాడు. అందువల్ల ఏంటి, మనం కుండ కుండగా చూస్తున్నాం, తాను కుండగా ఒకప్పుడు చూశాడు, కానీ ఇప్పుడేం చూస్తున్నాడు? దానిలో మట్టి ఆధారం అని చూస్తున్నాడు. కుండ ఉన్నది, దేంతో తయారైంది? మట్టితో తయారైంది. కుండ పగిలిపోయింది, ఏం మిగిలింది? మట్టి మిగిలింది. అంటే ఏమైంది? కుండ ముందు మట్టి ఉన్నది, ఆ మట్టి కుండగా తయారైంది. అంటే ఏమైంది? నామం వచ్చింది, రూపం వచ్చింది. దానికి కుండ అన్నాం, ఇంకో దానికి మూకుడు అన్నాం, దాని మీద పైన మూత పెడతాం కాబట్టి, దాంట్లో నీరు ముంచుకుంటాం కాబట్టి ఏమన్నాం? ముంత అన్నాం. ఇంకొంచెం పెద్ద తయారు చేయాలి, బాణ అన్నాం. ఇలా రకరకాల పేర్లు పెట్టుకుంటున్నాం. కానీ ఉన్నదేంటి? మట్టి. అది జ్ఞాని గుర్తించాడు, మనం గుర్తించట్లా. మనం నామరూపాలతో పెనవేసుకుంటున్నాం. ఆభరణం ఉంది, ఇప్పుడు మెడలో ఈ దండ ఉన్నది, వేలికి ఉంగరం ఉన్నది. ఆడవాళ్ళది చెప్పడానికి వీలు లేదు, ఇకన చెవులకి ముక్కులకి అన్నిటికీ ఉన్నాయి. అంటే ఏమున్నాయి దాంట్లో? మనమందరం ఆభరణంగా చూస్తున్నాం. జ్ఞాని దానిలో బంగారాన్ని చూస్తున్నాడు. ఇంతే. నామము రూపము ఉంది దీంట్లో. ఈ నామరూపాలు రెండు మిథ్యా, కనపడుతున్నాయి కానీ వాస్తవం కాదు అని ఒక జ్ఞాని మాత్రం తెలుసుకుంటాడు. కుండ మూకుడు ముంతలు బాణలు నామరూపాల పోకడలే, కుండ మూకుడు ముంతలు బాణలు నామరూపాల పోకడలే, మట్టి పాత్రలకు మన్నే అండ జగమంతటికి నీవే నిండా, మట్టి పాత్రలకు మన్నే అండ జగమంతటికి నీవే నిండా, ఎన్నో ఎన్నో రూపాలు, ఎన్నో ఎన్నో రూపాలు, అన్నీ ఆరే దీపాలు, అన్నీ ఆరే దీపాలు, ఆరని దీపం మారని రూపం ఇలలో భువిలో నీవే సకలం.
రూపాలకు రూపం నీవు, రూపం లేని స్వరూపం నీవు, రూపాలకు రూపం నీవు, రూపం లేని స్వరూపం నీవు, ఊరు పేరు ఉనికి ఎలా ఊపిరి నీవై నిలిచిన వేళ, ఎన్నో ఎన్నో రూపాలు అన్నీ ఆరే దీపాలు. అన్నీ ఆరిపోయాయి. ఈ సృష్టిలో ఏదైనా కూడా నశించిపోయేది, నశించిందంటూ ఏమీ లేదు. అన్నిటికీ నామరూపాలే. ఏ వస్తువైనా చూడండి మీరు, ఒక ప్లాస్టిక్ తీసుకుంటే ప్లాస్టిక్ తయారైన అనేక రకాల వస్తువులు, ఒక పనికిరానిటువంటి చెత్త వేస్తే చాట దగ్గర నుంచి కూడా పెద్ద పెద్ద నీళ్లు తెచ్చే బాణల వరకు, పెద్ద పెద్ద ట్యాంకుల వరకు కూడా దేంతో తయారైంది? ఒక ప్లాస్టిక్తో తయారైంది. ఇవాళ విరివిగా వాడుతుంది అదే కాబట్టి. అవన్నీ ఏమైపోయినాయి? నామరూపాలు, చాటా చీపురు, ఏ రకరకాల పేర్లతో మన పిల్లలు. ఎందుకని ఒక పేరు ఉండాలి కాబట్టి. ఒకనాటికి ఆ మొత్తం కూడా ఏమైపోయింది? ఎక్కడి నుంచి వచ్చినాయో అక్కడ కలిసిపోతున్నాయి. మట్టి నుంచే వచ్చినాయి, మట్టిలో కలిసిపోతున్నాయి. అప్పుడు ఎక్కడున్నాయి? ఎక్కడ లేవు. అదేవిధంగా ఈ దేహాలే చూద్దాం. చూడండి, నల్లగా ఉన్నారు, పొట్టిగా ఉన్నారు, పొడుగ్గా ఉన్నారు. చూడండి, ఆడ మగ పిల్ల పెద్ద రకరకాలుగా ఉన్నారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? మట్టి నుంచే వచ్చినాయి. చివరికి ఎక్కడికి వెళ్తున్నాయి? మట్టిలో కలిసిపోతున్నాయి. ఈ నామం రూపమే కదా, ఇంకేముంది ఇక్కడ? సుబ్బారావు, రామారావు, లింగారావు, పేరయ్య, ఉల్లమ్మ, ఎల్లమ్మ, ఇవే పేర్లు, నామము రూపం. ఎందుకని అందరూ సృష్టిలో భగవంతుడు ఒక్కసారి ఆ కన్ను తెరిచి చూడండి, మీకు అర్థమవుతుంది. కొన్ని కోట్ల మంది ఉన్నారు కదా, ఒక్కరి మొహం ఒకరిలాగుందా? ఎంత అద్భుతమైన సృష్టి అండి ఇది. ఎప్పుడైనా చూస్తున్నాం మనం ఇది. ఏ ఒక్క క్షణం కూడా ఒక తల్లి గర్భంలో పుట్టినటువంటి నలుగురు పిల్లలు ఉంటే నలుగురు నాలుగు రకాలుగా ఉన్నారు. నలుగురు ఒక రకంగా లేరు ఎక్కడా కూడా ఇంతవరకు. మరి ఆ తల్లి గర్భంలోనే పుట్టారు, అక్కడి నుంచే వచ్చారు. మరి చూడండి, అందుకే ఒక ఊళ్ళో ఓ పేరుందంటే ఆ పేరు గల వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకే ఏం చేస్తారు? తండ్రి పేరు పెట్టుకుంటారు. ముందు తండ్రి పేరు, తర్వాత ఆ తండ్రి కూడా ముగ్గురు నలుగురు ఉంటే ఆ తాత పేరు పెట్టుకుంటారు. ఫలానా రామయ్య గారు, సుబ్బయ్య గారు, లింగయ్య గారు, పేరయ్య గారు, సుబ్బారావు, ఎంత పొడుగు వస్తుంది పేరు. అందువల్ల నామరూపాలు జగత్ ఇదంతా కూడా అది ఒక్క జ్ఞాని మాత్రం అర్థం చేసుకుంటాడు.
అవస్థాత్రయానికి సాక్షిగా ఉంటాడు. సాక్షి నేను, సాక్షి నేను, నాకేం సంబంధం లేదు. పనులు జరుగుతున్నాయి, జరిగితే జరుగుతుంటాయి, నాకేం సంబంధం లేదు. దేహంలో అనేక, నిన్న కూడా చెప్పుకున్నాం మనం, దేహంలో జరిగే క్రియలన్నీ కూడా సాక్షిగా చూస్తుంటాడు. అంటే ఏంటి? ఈ సృష్టికి ఆధారమైన ఓంకారం ఏది ఉంది, అది ఒకటే సృష్టి ఆధారమైంది ఓంకారం. అందుకే మనం ప్రణవం అంటున్నాం. ప్రణవాన్ని గురించి మనం ఆలోచన చేస్తాం ప్రతిసారి. ఏ యొక్క ప్రవచనం కానీ ఏ యొక్క మంచి పని చేస్తున్నా కూడా ఏమంటారు చెప్పండి? ఓం అంటూ ప్రణవాన్ని పడుతున్నారు. అంటే అకార ఉకార మకారాలు, అదే బ్రహ్మస్వరూపం అంటాం మనం. అందువల్ల ఏమైంది మనకి ఒక్క ఓంకారం విశ్వరూపం అని తెలుసుకుంటాడు జ్ఞాని. మనం ఏదో కాలక్షేపం కోసం వెళ్తాం, కాలక్షేపం వింటాం. ఏంటంటే ఓంకారం, నేను ఎక్కడికి వెళ్ళినా ఓంకారం చెప్తుంటే ఒక ఆయన, ఎందుకు ఆ టైం అంతా వేస్ట్ చేసుకుంటావు, ఎందుకు టైం అంతా వేస్ట్ చేస్తావు, ఓంకారం ఏంది అంటాడు. ఏం చేయాలి? అజ్ఞాని. అజ్ఞానికి ఏం చేయాలి మనం? మనం చెప్పడానికి లేదు. కాబట్టి అజ్ఞాని జ్ఞానిగా మారాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.